హలో, నేను మిసిఎస్ రావు. ఇక్కడ కనిపిస్తుంది అమెరికా అధ్యక్షుడు ట్రంప్, అటువైపు Bharat C D S chief defence head ఎవరు, అనిల్ చౌహాన్ గారు. వీళ్ళిద్దరిని గురించి నేను ఎందుకు మాట్లాడాలనుకుంటున్నానంటే, ట్రంప్కి ఈ మధ్య ఏదో నర్వస్ ప్రాబ్లం వచ్చిందని చెప్పి ఆయనకేదో హెల్త్ బాగలేదు, ఆయన బ్రెయిన్ పనిచేయట్లేదు అని చెప్పి అంటున్నారు. కానీ ఆయన వైట్ హౌస్లో రిపబ్లికన్ పార్టీ రిప్రజెంటేటివ్స్ తోటి ఒక సమావేశాన్ని ఏర్పాటు చేసుకున్నారు. ఆ సమావేశంలో ఆయన మాట్లాడింది ఏందో తెలుసా? అమెరికా విషయాలు కాదు, అమెరికాలో ఉండేటువంటి అనేక అంశాలు ఉన్నాయి. అక్కడ నగరాల నగరాలే వరదలు కొట్టుకొని పోతున్నాయి, వాటి గురించి మాట్లాడారో లేదో తెలియదు. కానీ ఆయన మాట్లాడింది ఏంటంటే, ఆపరేషన్ సింధూర్లో ఐదు మిగ్లు కూలిపోయాయి, మిగ్ ఫ్లైట్స్ కూలిపోయాయి, రఫేల్ ఫ్లైట్స్ కూలిపోయాయి. ఇది ఆయన మాట్లాడింది. మరి సమయము సందర్భము ఏంటో క్లారిటీ రావట్లేదు. కానీ వైట్ హౌస్లో జరిగినటువంటి సమావేశంలో భారత్కు సంబంధించినటువంటివా లేదంటే పాకిస్తాన్కి సంబంధించినటువంటివా మిగ్ ఫ్లైట్స్ కూలిపోయాయి అని చెప్పి అన్నారు. ఏ దేశానికి సంబంధించినవి కూలిపోయాయి అని చెప్పి మాత్రం ఆయన ప్రస్తావించలేదట. అక్కడ ఉండేటువంటి రిపబ్లికన్ పార్టీ ప్రతినిధులు ఆయన్ని క్వశ్చన్ చేసినప్పుడు కూడా ఆ దేశానికి సంబంధించిన పేరైతే మెన్షన్ చేయలేదంట. కానీ ఆపరేషన్ సింధూర్లో ఐదు మిగ్ ఫ్లైట్స్లు కూలిపోయాయి, ఐదు విమానాలు కూలిపోయాయి, యుద్ధ విమానాలు అని చెప్పి చెప్పారట. ఇది ఇప్పుడు ఇంటర్నేషనల్గా వస్తున్నటువంటి పెద్ద న్యూస్, చర్చ జరుగుతున్నటువంటి న్యూస్ కూడా. అయితే దీనికి సంబంధించి కొంచెం వెనక్కి వెళ్తే అనిల్ చౌహాన్ గారు సిడిఎస్ చీఫ్ డిఫెన్స్ ఏం చెప్తున్నారంటే, ఫస్ట్ ఆపరేషన్ సింధూర్ జరిగినప్పుడు కొంత తడబాటు భారత ఆర్మీలో ఉంది, కాకపోతే ఇమీడియట్గా తెలుసుకొని పాకిస్తాన్ వ్యూహాన్ని, ఆ దేశానికి సంబంధించినటువంటి స్థావరాల్ని కొట్టేశాము, ధ్వంసం చేశాము అని చెప్పి చెప్పారు. కొంత నష్టం జరిగిందని ఒక ఇంటర్వ్యూలో చెప్పారు ఆయన రీసెంట్గా ఒక నెల ముందు. ఈ మధ్య కాలంలో కూడా టూ డేస్ బ్యాక్ కూడా ఆయన అన్న మాట ఏంటంటే, పాత తరం ఆయుధాలు, పాత తరం రక్షణ ఉత్పత్తులతోటి యుద్ధాన్ని గెలవడం కష్టము అని చెప్పి అన్నారు. అంటే అనిల్ చౌహాన్ గారు అప్పుడప్పుడు కొన్ని కొన్ని మాటలు చెప్తూ ఉన్నారు, ఇంటర్వ్యూల సందర్భంగానో, చిట్చాట్ సందర్భంగానో, లేదంటే ట్విట్టర్ వేదికగానో ఏదో ఒక రకంగా ఆపరేషన్ సింధూర్ గురించి, అలాగే భారత ఆర్మీకి సంబంధించినటువంటి కొన్ని కొన్ని సమస్యల గురించి పరోక్షంగా లీక్స్ ఇస్తూ ఉన్నారు. ఆపరేషన్ సింధూర్ అనేది సక్సెస్ఫుల్ భారతదేశానికి అనేది జనరల్గా అందరూ భావిస్తూ ఉంటాం. ఎందుకనంటే దాదాపు పదకొండు ప్రత్యేకమైనటువంటి బృందాలతోటి వివిధ దేశాల్లో నరేంద్ర మోడీ గారు ఆపరేషన్ సింధూర్ గురించి ప్రచారం చేయించారు. ఆపరేషన్ సింధూర్లో పాకిస్తాన్ని ఏ విధంగా దెబ్బతీశాము, ఆ సందర్భంగా పాకిస్తాన్ ఆర్మీ ఎంత ఇబ్బంది పడింది, పాకిస్తాన్లో ఉండేటువంటి తీవ్రవాదుల్ని ఎలా హతమార్చాము, ఉగ్రవాదుల్ని, అలాగే అక్కడ ఉండేటువంటి ఆర్మీ స్థావరాల మీద కూడా ఎలా అటాక్ చేయగలిగాము, ఇవన్నీ ఆ పదకొండు బృందాలు వెళ్ళి ఆయా దేశాల్లో ప్రచారం చేసి ఆపరేషన్ సింధూర్ని ఎంత సక్సెస్ఫుల్గా భారత ఆర్మీ చేసింది అని చెప్పి తెలియజేసేటువంటి ప్రయత్నం చేశారు. అదే సమయంలో పాకిస్తాన్ కూడా కొన్ని ప్రత్యేక బృందాల్ని కొన్ని దేశాలకు పంపించి భారతదేశాన్ని మీద మేము దాడులు చేశాం, మేము యుద్ధ విమానాల్ని కూల్చాము, ఆ యుద్ధ విమానాలకు సంబంధించిన పైలట్లు కూడా మా దగ్గర ఉన్నారు అని చెప్పి వాళ్ళు కూడా చెప్పారు కొంతమంది. కానీ దానికి సంబంధించిన ఆధారాలు అంతర్జాతీయ సమాజం ముందు కానీ అంతర్జాతీయ వేదికల మీద కానీ ప్రదర్శించలేకపోయారు. ఒకవేళ ఏదైనా ఆధారాలు ఉంటే ఖచ్చితంగా పాకిస్తాన్ ప్రదర్శిస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్ ఆర్మీ బలంగా పోరాడింది, పాకిస్తాన్ ఆర్మీ ఇండియన్ ఆర్మీ మీద పైచేయిగా నిలిచిందని చెప్పి చెప్పుకోవడానికి ఆధారాల్ని వాళ్ళు ఖచ్చితంగా అంతర్జాతీయ వేదికల మీద ప్రదర్శిస్తారు. కానీ ఎక్కడ ప్రదర్శించాల. కానీ ట్రంప్ మాత్రం వైట్ హౌస్లో ఐదు మిగ్ విమానాలు కూలిపోయాయి ఆపరేషన్ సింధూర్లో అని చెప్పి అన్నారు. ఆ ఐదు ఎవరివి? ఆ ఐదు విమానాలు ఎవరివి? ఐదా నాలుగా అంటే ఐదో నాలుగో అన్నాడట ఆయన. నాలుగో ఐదో అని చెప్పి సహజంగా మాట్లాడారంట. నాలుగో ఐదో మిగ్ విమానాలు కూలిపోయాయి ఆపరేషన్ సింధూర్ సందర్భంగా అని చెప్పి. మరి ఆ సంఖ్య తేలాలి. ఆ నాలుగు ఐదు మిగ్ విమానాలు కూలిపోయింది ఎవరివి? పాకిస్తాన్వా లేకపోతే ఇండియావా? దీని మీద చర్చ జరుగుతుంది అంతర్జాతీయంగా, ఎవరు విమానాలు కూలిపోయాయని చెప్పి. ఇంకొక అడుగు ముందుకేసి కొంతమంది సోషల్ మీడియాలో రఫేల్ యుద్ధ విమానాలు కూలిపోయాయి, అవి ఇండియావే అయి ఉండొచ్చు అనే అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు? సిడిఎస్ అనిల్ చౌహాన్ గారు ఈ మధ్య కాలంలో కొన్ని కొన్ని లీక్లు ఇచ్చారు. ఆయన ఆపరేషన్ సింధూర్ సందర్భంగా కొన్ని నష్టాలు జరిగాయి, కొంత తడబాటు జరిగింది తొలి రోజుల్లో, భారత ఆర్మీ తడబాటు పడింది, ఆ తర్వాత ఇమీడియట్గా వ్యూహాన్ని మార్చుకుంది. ఆ వ్యూహాన్ని మార్చుకొని ఆ నష్టాన్ని సవరించుకొని పైచేయిగా భారతదేశ భారతదేశం పాకిస్తాన్ మీద నిలిచింది అనేటువంటి అంశాన్ని ఆయన చెప్పారు.
కరెక్ట్గా ఇవే పాయింట్స్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షుడు ఖర్గే గారు, రాహుల్ గాంధీ అనేక సందర్భాల్లో అనేక విధాలుగా ప్రశ్నించారు. ఈ operation Sindoor one point O, two point O ఈ రెండు సందర్భాల్లో ఏం జరిగింది అనే దాని మీద పార్లమెంట్ స్థాయి సంఘం సమావేశాన్ని ఏర్పాటు చేశారు. ఆ సందర్భంగా రక్షణ శాఖ కార్యదర్శిని కూడా నిలదీశారు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి సభ్యులు, ఎంపీలు. కానీ ఆ రోజు కూడా కొన్ని సీక్రెట్స్ ఉంటాయి రక్షణ శాఖకు సంబంధించి, మేము బయట పెట్టడానికి కుదరదు అని చెప్పి ఆ రోజున రక్షణ శాఖ కార్యదర్శి స్కిప్ అయిపోయారు. దాంతో మరిన్ని అనుమానాలు రేకెత్తించేలాగా కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి లీడర్లు అనేక వేదికల మీద మాట్లాడారు. ఖర్గే గారు అయితే ప్రతి పొలిటికల్ సమావేశంలో, పొలిటికల్ వేదికల మీద ఆపరేషన్ సింధూర్, అలాగే ఆపరేషన్ సింధూర్ జరగడానికి, ఆపరేషన్ సింధూర్ జరిగిన తర్వాత అనేక రకాల అనుమానాలు వ్యక్తం చేస్తూ ఆయన మాట్లాడటం జరిగింది. అసలు పెహల్గాం దాడి నరేంద్ర మోడీ గారికి తెలిసే జరిగింది అని చెప్పి ఖర్గే గారు అంటారు. ఆయన ఆ దాడి జరిగిన తర్వాత బీహార్ ఎన్నికల సభలో పాల్గొనడం ఏంటి, ఎందుకు పాల్గొన్నారు, పైగా ఆ వేదిక మీద నితీష్ కుమార్ అలాగే నరేంద్ర మోడీ గారు నవ్వుకుంటూ ఎందుకు మాట్లాడుకున్నారు, ఇలాంటి ప్రశ్నలన్నింటినీ కూడా సంధించారు ఖర్గే గారు. సేమ్ రాహుల్ గాంధీ గారు కూడా ఇలాంటి అంశాలని, ఇలాంటి ప్రశ్నల్ని లేవనెత్తుతూ ఉన్నారు ఆయన. వీటన్నిటికీ సమాధానం చెప్పడానికి మీరు అత్యవసరంగా పార్లమెంట్ సమావేశాలను పెట్టండి అని చెప్పేసి డిమాండ్ చేస్తూ వచ్చారు ఇప్పటి వరకు కూడా. మీరు ఎందుకు సమాధానం చెప్పరు? మీరు అడిగిన దానికి అసలు మిగ్ విమానాలు ఎవరికి కూలిపోయాయి, ఎన్ని కూలిపోయాయి, అసలు కూలిపోయాయా లేదా, దీని మీద మాకు సమాధానం చెప్పండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ వాళ్ళు తొలి రోజు నుంచి కూడా అడుగుతున్నటువంటి ప్రశ్న. పెహల్గాం దాడికి ఆపరేషన్ సింధూర్ వన్ పాయింట్ ఓకి మధ్య గ్యాప్ పదిహేను రోజులు ఎందుకు తీసుకున్నారు మీరు? ఈ పదిహేను రోజులు గ్యాప్ తీసుకున్నందువల్ల ఉగ్రవాదులు స్థావరాల్లో ఉంటారా, వాళ్ళు తరలి వెళ్ళిపోతారు కదా, ఆ అవకాశం ఎందుకు ఇచ్చారు, దీనికి సమాధానం చెప్పండి అంటూ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు మొదటి నుంచి అడుగుతున్నట్టు ప్రశ్న. ఇవి మనకి రేపు ఇరవై ఒకటో తారీఖు ప్రారంభమయ్యేటువంటి పార్లమెంట్ సమావేశంలో ఖచ్చితంగా దుమారం రేగుతుంది ఈ అంశాల మీద. పార్లమెంట్ సమావేశాలకి ఆజ్యం పోస్తూ ఆ పార్లమెంట్ సమావేశాల్లో వచ్చేటువంటి అంశం ఏదై ఉంటుంది అనేది కూడా ట్రంపే నిర్ణయించాడు ఇండైరెక్ట్గా. ఎందుకంటే వైట్ హౌస్లో ఆయన అన్నటువంటి వ్యాఖ్య మిగ్ విమానాలు నాలుగో ఐదో కూలిపోయాయి అని, మరి ఆయన చేసినటువంటి వ్యాఖ్యను కూడా భారత పార్లమెంట్లో ప్రస్తావించేటువంటి అవకాశం లేకపోలేదు. దీనికి భారత ప్రభుత్వం సమాధానం చెప్పాల్సి ఉంది. అయితే ఐదో లేకపోతే నాలుగో ఎవరికి కూలిపోయాయి అనేది ఇప్పటికీ కూడా అఫీషియల్గా చెప్పట్లేదు, భారత ప్రభుత్వం చెప్పట్లేదు. పాకిస్తాన్ కూల్చేసామని చెప్తుంది, కానీ ట్రంప్ చెప్పట్లా. ట్రంప్ ఏం చెప్తున్నాడు ప్రతి వేదిక మీద? నేనే ఆపేశా యుద్ధాన్ని, భారత్ పాకిస్తాన్ మధ్య యుద్ధాన్ని ఆపేశాను, వాణిజ్యపరమైనటువంటి యుద్ధం వస్తుంది మాట వినకపోతే అని చెప్పి బెదిరించాను, అందుకే సీజ్ ఫైర్ అవలంబిస్తున్నారు అని చెప్పి ఆయన చెప్తున్నారు. ఒక వేదిక మీద కాదు, దాదాపు నలభై యాభై వేదికల మీద ఆయన అదే చెప్తున్నారు. ఇవాళ కూడా అదే చెప్తున్నారు. పాకిస్తాన్ భారత్ యుద్ధాన్ని ఆపేసింది తానే, నేనే. ఇజ్రాయెల్ ఇరాన్ మధ్య యుద్ధాన్ని ఆపేసింది నేనే, నాకు నోబెల్ శాంతి బహుమతి కావాలి అని చెప్పి ఆయన డైరెక్ట్గా చెప్తున్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో అసలు నరేంద్ర మోడీ గారిని టార్గెట్ చేసి ట్రంప్ మాట్లాడుతున్నారా? భారతదేశాన్ని టార్గెట్ చేశారా? అసలు ఆయన అడుగడుగునా భారతదేశాన్ని, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారిని అవమానిస్తూ మాట్లాడుతూ అలాగే వ్యవహరిస్తూ కూడా ఉన్నారు ఆయన. రీసెంట్గా కూడా జీ సెవెన్ దేశాలకి సమావేశాలకు వెళ్ళినప్పుడు నరేంద్ర మోడీ గారిని ఒక దేశానికి ప్రధానమంత్రి, ఆయనకు ఒక ప్రోటోకాల్ ఉంటుంది అనేది కూడా సోయి లేకుండా ట్రంప్ మీరు ఇటు నుంచి ఇటు అమెరికా రండి మాట్లాడుకుందాం అని చెప్పేసి అడిగారట. దానికి నిర్బంధంగా నరేంద్ర మోడీ గారు తోసిపుచ్చారని చెప్పి న్యూస్ వచ్చింది. పైగా పాకిస్తాన్ ఆర్మీ చీఫ్ తోటి అన్వర్ తోటి మునీర్ మునీర్ తోటి విందు ఏర్పాటు చేస్తున్నారు ట్రంప్. ఇవన్నీ దేనికి సంకేతాలు అంటే భారతదేశాన్ని ఏదో కార్నర్ చేయాలనుకుంటున్నారు ట్రంప్. ఇప్పుడు వాళ్ళ మిగ్ విమానాలు కూలిపోయాయి అని చెప్పేటువంటి యాంగిల్లో ఇండైరెక్ట్గా ఆయన సంకేతాలు ఇచ్చారు. మరి ట్రంప్ చెప్పకనే చెప్పారా భారత మిగ్ విమానాలు కూలిపోయినాయి అని? అసలు ఈ సందర్భంలో ఆయన ఎందుకు ప్రస్తావించారు? పార్లమెంట్ సమావేశాలు జరిగేటువంటి సమయంలోనే ఇలాంటి అంశాన్ని ఆయన వైట్ హౌస్లో ఎందుకు ప్రస్తావించారు? భారత పార్లమెంటు జరుగుతుందని చెప్పి ఆయనకి తెలిసే అలాంటి వ్యాఖ్యలు చేశారా? దీని వెనుక ట్రంప్ యొక్క వ్యూహం ఏంటనేది మీరు ట్రోల్ చేయొచ్చు. Thank you.